Dudimetla Balaraju యాదవ్కి 100కు 100% ticket ఇవ్వాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీకి అంటున్నాను నేను.
ఎందుకు ఇవ్వాలి అంటున్నాను నేను.
దూదిమెట్ల బాలరాజు యాదవ్కి అన్ని అర్హతలు ఉన్నాయి కాబట్టి ఇవ్వాలంటున్నాను.
ఏం చేసిండు బాలరాజు యాదవ్కు ఎంపీ టికెట్ ఇవ్వాలి భువనగిరి నుంచి అని అడుగుతున్నా.
బీఆర్ఎస్ పార్టీ సైనికుడు అనే ఒక కారణం చాలంటున్నాను నేను.
అట్లాంటి సైనికులు, అట్లాంటి యుద్ధం చేసేటోళ్ళు, యుద్ధ వీరులు చాలామంది ఉన్నారు కదా భువనగిరి కాన్స్టిట్యున్సీలో, మీకే ఎందుకు ఇవ్వాలని అడుగుతున్నా.
Dudimetla Balaraju Yadav కేసీఆర్ సైనికుడు అనేటువంటి అర్హతతో పాటుగా తెలంగాణ ఉద్యమంలో 152 కేసులు, 50 రోజుల జైలు జీవితం, ఒక డాక్టరేట్ తెలంగాణ ఉద్యమంలో అనేక బాషవాయ గోళాల మధ్య, తుపాకీ చప్పుళ్ల మధ్యన తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినట్టు ఒక వీరుడు లెక్క కొట్లాడింది కాబట్టి అటువంటి విద్యార్థి నాయకుడిగా నాకు అర్హత ఉంది కాబట్టి భువనగిరి ఎంపీ టికెట్ ఇవ్వాలి. 100కు 100% నాకంటే ఎక్కువ అర్హత ఉన్న వాళ్ళు ఎవరు లేరు అంటున్నాను నేను. ఆడ 100కు 100% చెప్తాను నేను. నా అర్హత సంబంధించి సామాజిక కోణంలో చూడు, రాజకీయ కోణంలో చూడు, యువ నాయకుడు కోణంలో చూడు, విద్యార్థి నాయకుడు కోణంలో చూడు, ఉద్యమ కోణంలో చూడు, ఏ కోణంలో చూసినా అది లంబ కోణమైనా 360 యాంగిల్ అయినా దూదిమెట్ల బాలరాజు యాదవే భువనగిరి పార్లమెంటుకు నిజమైన అర్హత గలవాడని చెప్పగలను.
రైట్ రైట్,
ఎస్, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఇవ్వకూడదు అంటా నేను. నువ్వు ఇవ్వాలని నువ్వు అంటున్నావు కదా, ఎందుకు ఇవ్వకూడదు? ఒక కేసీఆర్ సైనికుడుగా నేను కోరుకోకూడదా? దూదిమెట్ల బాలరాజు యాదవ్కి భువనగిరి ప్రాంతంలో ఉన్నటువంటి అనేక 7 అసెంబ్లీలలో 48 మండలాల్లో పరిచయాలు ఉన్నాయి. తెలంగాణ ఉద్యమంలో యువతతో నడిచిన అనుభవం ఉన్నది, వామపక్ష నేపథ్యం ఉంది, అదేవిధంగా సామాజిక సమీకరణల రీత్యా నాకు అర్హత ఉందంటున్నాను. ఇవాళ సుమారు 15 లక్షల ఓట్లు భువనగిరి ప్రాంతంలో ఉంటే 9 లక్షల పైచిలకు ఓట్లు బలహీన వర్గాల ఓట్లు, అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు ఉన్నవి. కాబట్టి ఇలా నేను నా కత్తికి 2 పదునులు అంటున్నాను. ఒకవైపు బలహీన వర్గాల సమాజం నా వెంట ఉంటుంది, అదేవిధంగా నా భార్య రూపంలో రెండవ పదును కత్తికి మరి ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు, మాదిగ సామాజిక వర్గ నాతో ఉంటవి, ఉద్యమ సామాజిక వర్గ ఓట్లు, వామపక్ష నేపథ్య ఓట్లు, బీసీ సామాజిక వర్గ ఓట్లు, నా భార్య రూపంలో ఎస్సీ సామాజిక వర్గ ఓట్లు, మాదిగ సామాజిక వర్గ ఓట్లు నాతో రేపు నడవగలుగుతాయి. నేను అడగలుగుతా పోయి వాళ్ళను. పేదవాడికి పార్లమెంట్ టికెట్ ఇచ్చాడు, ఒక పల్లెటూరు పిల్లవాడికి, ఒక పేదవాడికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వం అవకాశం ఇచ్చింది, నన్ను హక్కున చేర్చుకోండి అని చెప్పేసి వాళ్ళ కడుపుల్లో తలకాయ పెట్టి ఓట్లాడడం కోసం నేను పోయినప్పుడు నన్ను ఆశీర్వదించరా?
ఆశీర్వదిస్తారు, మీరు గెలవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు ఇప్పుడు ఓట్లు అడగడానికి పోయినప్పుడు కడుపులో తలకాయ పెడతారు, గెలిచిన తర్వాత
ఎస్, కడుపులో చూసుకొని పాలన వేస్తా.
నేను మళ్ళీ అడుగుతున్నా, గెలిచిన తర్వాత
100కు 100% ఓట్లప్పుడు ఎట్లయితే కడుపులో తలకాయ పెట్టి ఓటు అడిగినో, గెలిచిన తర్వాతకి మీరన్నట్టు భగవంతుని ఆశీర్వాదంతో కేసీఆర్ కాక బీఆర్ఎస్ పార్టీ టికెట్ నాకు ఇస్తే డెఫినెట్గా భువనగిరి గడ్డపైన గులాబీ జెండా రెపరెపలాడడంతో పాటుగా గెలిచిన తర్వాతకి కూడా ఖచ్చితంగా ఏ ప్రజలైతే నేను హక్కున చేర్చుకున్నారో ఆ ప్రజల్ని కడుపులో పెట్టుకొని నేను చూస్తా, కడుపులో పెట్టి ఓటు అడుగుతా. నేను ఆ ప్రజల్ని కడుపులో పెట్టి చూసుకునేటువంటి ఒక గురుతర బాధ్యత నేను నెత్తినేసుకుంటా.
అందరు రాజకీయ నాయకులు లెక్క మీరు చెప్తున్నారు అనుకోవచ్చా?
ఎందుకు అనుకుంటా 24 ఏళ్ళు నేను రాజకీయాలు ఉండబట్టి మారిందా? 24 ఏళ్ళు దూదిమెట్ల బాల ఏమైనా మారిందా? 99 2024 నాడు ఏ స్పీడ్ అయితే ఉన్నానో నేడు అదే స్పీడ్తో ఉన్నా.
మధ్యలో ఎక్కడ కూడా స్పీడ్ బ్రేకర్లు జరగలేదా మీకు?
నాడే స్పిరిట్తోనైతే తగులుతాయి. రాజకీయాల్లో స్పీడ్ ఎక్కడ తగలకుండా ఉంటాయా?
పంచర్ కాలేదా బండి?
100కు 100 పంచర్ కాలే. అణచివేయాలని చూసినారు, అనగదొక్కాలని చూసినారు, ముందుకు రాకుండా వద్దని చూసినారు, గీనకేందని చూసినారు.
మీ పార్టీ నాయకులే, మీ పార్టీ నాయకులే
ఎవరైనా చూడగలుగుతారు. శత్రువులు బహిర్గత శత్రువులు ఉంటారు, అంతర్గత శత్రువులు ఉంటారు. ఈ రెండు ఈ డెఫినెట్ రాజకీయాల్లో నువ్వు అన్న అనకపోయినా, ఒక చిన్న ఛానల్ పెట్టుకొని దానికి హెడ్ అయిన నువ్వు ఎదగాలంటేనే అనేక ఒడిదొడుకులు ఉంటాయి.
కానీ ఒప్పుకుంటున్నారు.
ఈ రాజకీయ చదరంగంలో ఎదగాలనుకున్నప్పుడు అంతర్గత బహిర్గత అన్ని రకాల శక్తుల్ని ఎదుర్కొనే dudimetla balaraju yadav 24 ఏళ్ళలో నిలబడ్డాడు. 100కు 100% అన్ని ఎదుర్కొంటాం. అన్ని ఎదుర్కొనే శక్తి, ధైర్యం, మేధస్సు ఆ భగవంతుడు మాకు ఇచ్చినాడు. ఉస్మాన్ సిటీ మా చదువులమ్మ తల్లిలో అన్ని రకాల ఉద్యమాలకు నేర్చుకున్నాం మేము. మా అమ్మ జన్మనిస్తే మా రెండవ తల్లిగా ఉన్న మా ఉస్మాన్ సిటీ మాకు గుర్తింపునిచ్చింది. ఆ ఉస్మాన్ సిటీలో తెలంగాణ ఉద్యమం చేసినాం కాబట్టే ఇవాళ ఒక రాష్ట్ర స్థాయి కార్పొరేషన్కు చైర్మన్గా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేయగలిగినాం.
మీరు కావచ్చు, కొంతమంది ఉద్యమ నాయకులు, ఉస్మానియా క్యాంపస్లో చదువుకున్నటువంటి విద్యావేత్తలు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో పెద్ద పెద్ద పొజిషన్లు ఉన్నవాళ్ళు, ఇంక్లూడింగ్ you, మీతో సహా.
ఎస్,
విషయం ఏంది అని అంటే, మీరు అధికారంలోకి వచ్చి పాలన కొనసాగిస్తున్న క్రమంలో అసలు ఉస్మానియాని పట్టించుకురా మీరు ఏమన్నా?
ఎందుకు
నేను అడుగుతున్నా, పట్టించుకురా అని అడుగుతున్నా.
ఉస్మానియా యూనివర్సిటీని మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఉస్మాన్ సిటీ చాలామందిని పట్టించుకుంటుంది. ఉస్మానియా యూనివర్సిటీ చదువులమ్మ తల్లి అనేక అంశాలను పట్టించుకుంటుంది, ఉద్యమాలను పట్టించుకుంటుంది, సామాజిక కోణాలని పట్టించుకుంటుంది, సామాజిక సమీకరణలు పట్టించుకుంటుంది, అదేవిధంగా ఈ సమాజంలో ఒడిదొడుకుల్ని పట్టించుకుంటుంది. అదే క్రమంలో ఆ సమాజం కోసం పనిచేస్తున్న ఉస్మాన్ సిటీని అందరూ పట్టించుకుంటారు. ఏ ప్రభుత్వాన్నైనా ఉంచాలన్నా దించాలన్నా ఉస్మాన్ యూనివర్సిటీలు అంటున్నాను నేను. అందులో ఉస్మాన్ సిటీ పెద్దన్న పాత్ర పోషింది అంటున్నాను. ఆ ఉస్మాన్ సిటీలో తెలంగాణ ఉద్యమం బయలుదేరింది. అదే ఉస్మాన్ సిటీలో అనేక ఉద్యమాలు, వందే మాతర ఉద్యమం నుంచి తెలంగాణ సాయుధ పోరాటం నుంచి, అదేవిధంగా మలిదశ తొలిదశ తెలంగాణ ఉద్యమం నుంచి అనేక విప్లవ పోరాటాలకు నాంది ఉస్మాన్ సిటీ.
ఓకే, మీరు మీరు
ఆ ఉస్మాన్ సిటీలో ఖచ్చితంగా అందరూ పట్టించుకుంటారు, ప్రభుత్వం కూడా పట్టించుకుంది, ప్రభుత్వం కూడా అనేక కార్యక్రమాలు చేసింది డెఫినెట్గా.
చేసిందనండి. మరి ఇప్పుడు మీరు గద్దె దిగిరు కదా, అంటే బీఆర్ఎస్ పార్టీ గద్దె దిగింది కదా, దానికి కారణం కూడా ఉస్మానియా క్యాంపస్ విద్యార్థులు అనుకోవచ్చా?
ఇప్పుడు విద్యార్థులు అనేవాళ్ళు ఎప్పుడు చైతన్యవంతులు, ప్రభుత్వంతో ఉండరు విద్యార్థులు. ఎప్పుడు విద్యార్థులు అనేవాళ్ళు ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతల పట్ల, ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అంశాల పట్ల ఎప్పుడు గొంతెత్తే ఉంటారు.